మేజర్ జనరల్ నారాయణ గారు ఏమంటున్నారంటే, పాకిస్తాన్ని బయట నుంచి మాత్రమే కాదు, మొన్న మనం లోపలికి వెళ్ళి కొట్టాం కదా, అంతకంటే లోపలికి వెళ్ళి కొట్టాలి. పాకిస్తాన్ మీద మనం దాడి చేస్తున్నప్పుడు సౌదీ అరేబియా కావచ్చు లేదా ఇంకే దేశమైనా కావచ్చు, ముఖ్యంగా సౌదీ అరేబియా, ఖతార్, అమెరికా లాంటి దేశాలు మన మీద ఒత్తిడి తీసుకొచ్చినా సరే, వాళ్ళని ఆర్థికంగా ఇబ్బందికి గురి చేసైనా సరే వాళ్ళని కట్టడి చేయాలి. అమెరికా ఎందుకు పాకిస్తాన్ మీద దాడి చేస్తే ఆపమంటుందో వెంటనే ప్రపంచం ముందు నిలబెట్టాలి, ప్రపంచం ముందు నిలబెట్టేయాలి అంతే. ఉగ్రవాదుల మీద దాడి చేస్తున్నప్పుడు ఎందుకు మీరు ఆపుతున్నారు, ఏంటి లోపల మీకున్నటువంటి సంబంధం అని మీరు అడగగలగాలి. భారతదేశం నడి రోడ్డు మీద నిలబెట్టాలి అమెరికాని. అలాగే సౌదీ అరేబియాతో కూడా, ఖతర్తో కూడా ఈ గ్యాసు అలాగే ఈ చమురు ఏదైతే ఉన్నాయో వాటి విషయంలో మీరే ఇబ్బందికి గురవుతారని భయపెట్టండి, నష్టమేముంది? మనము చమురు కొంటున్నాం, డబ్బులు ఇచ్చి కొంటున్నాం, వాళ్ళే మనకు ఫ్రీగా ఇవ్వడం లేదు కదా. మన అవసరం ఎక్కువ ఉంది వాళ్ళకి, మన డబ్బుతోనే వాళ్ళు పెరుగుతున్నారు. మనకి ఆర్థికంగా ఇబ్బంది వస్తుందని మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో మన వల్ల వాళ్ళకి వస్తుందిగా. సో మనం ఎందుకు భయపడాలి? పాకిస్తాన్ని దెబ్బ కొట్టాలంటే పాకిస్తాన్ మాత్రమే కాదు, పాకిస్తాన్ని దెబ్బ కొడుతున్నప్పుడు ఏ ఏ దేశాలు అడ్డుపడుతున్నాయో ఆ దేశాలకి మనం అడ్డుపడాలి, ఆ దేశాలను మనం ఎదిరించాలి, ప్రశ్నించాలి, నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి అడగాలి. వాళ్ళ మీద మనం దాడి చేయడం కాదు, వాణిజ్య దాడి చేయాలి, వాణిజ్య దిగ్బంధం చేయాలి. అది నేర్చుకోవాలి భారతదేశం అంటూ మేజర్ జనరల్ నారాయణ గారు అయితే అంటున్నారు. ఉగ్రవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళని చంపినప్పుడు వాళ్ళ మతాచారం ప్రకారం ఖననం చేయడం కాదు, మన మతాచారాల ప్రకారం క్రిమేషన్ చేయాలి, దహనం చేయాలి, దహన సంస్కారాలు చేయాలి. వాళ్ళు భయపడిపోతారు. తీవ్రవాదులకి వరాహవతారం ఎంత భయమో దహన సంస్కారాలన్నీ కూడా అంతే భయం వాళ్ళు. ఎందుకంటే ఏ జిహాదీ కోసం అయితే పాటుపడుతున్నారో, స్వర్గంలోకి వెళ్ళి డెబ్బై రెండు మంది కన్యలతో ఏదో వాలలాడుతాం అనుకుంటున్నారు, అలా దహనం చేస్తే వాళ్ళు వాలలాడరు, దహనం చేస్తే నరకంలోకి వెళ్తారు, సైతాన్ అయిపోతాడు లేదా సైతాన్ దగ్గరికి వెళ్తారనే భయంతో వాళ్ళు ఖచ్చితంగా ఉగ్రవాదం వైపు రారు. వాళ్ళని మనము ఖననం చేయకూడదు, దహనం చేయాలంటున్నారు ఆయన. వాస్తవాలు అవి, ఆయన చెప్పింది వాస్తవాలు. భారత ప్రభుత్వం మన అమెరికాని ఇంకా నిలబెట్టేయాలి, బట్టలు ఊడదీసేయాల్సింది. ఏంటంటే ఆర్థిక సంబంధాల వల్ల రైతులు ఇబ్బందికి గురవుతారు, వ్యాపారవేత్తలు ఇబ్బందులకు గురవుతారనే ఉద్దేశంతో వెనక్కి తగ్గింది భారతదేశం. కానీ ఇచ్చి పడేయాలి.